Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ అపోస్తులను యేసుక్రీస్తు సేవకుడైనటువంటి పౌలు గారు సంఘమునకు మరియు సేవకులకు ఇస్తున్నటువంటి ఆజ్ఞలు, జాగ్రత్తలు, సూచనలు అని చెప్పవచ్చు. తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు దేవుడు పరిశుద్ధాత్మతో ఏ విధంగా సేవకులను ఫిల్ చేసి లీడ్ చేస్తారో అదే విధంగా మిమ్మును బట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండండి సేవకులకు సెలవిస్తున్నారు. అలాగే ప్రభువు ప్రతి కుటుంబమునకు ఈరోజు సెలవిస్తున్నాడు. ప్రతి ఒక్కరూ సేవకులు కాదు కదా, కానీ ఇంటిలో ఎవరి మటుకు వారి గృహములో పురుషుడు సేవకుని స్థానములో ఆ ఇంటికి శిరస్సై ఉన్నాడు. ప్రభువు సంఘమునకు ఏ విధంగా శిరస్సై యజమానుడై ఉంటున్నారో అలాగే గృహమునకు పురుషుడు శిరస్సై యజమానుడై ఉంటున్నాడు. కనుక సంఘము ఏ విధంగా సేవకుని చేత పోషింపబడుతుందో గృహము కూడా పురుషుని చేత, యజమాని చేత పోషింపబడాలి. దేవుడు మొట్టమొదటిగా సంఘమును చేయలేదు, కానీ మనల్ని ఎంతగానో ప్రేమించి కుటుంబ వ్యవస్థను దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. అవ్వను ఆదామును చేసి వారికి బిడ్డలు కలిగి మీరు ఫలించి అభివృద్ధి చెందనని ఆశీర్వదించున్నాడు. కుటుంబ వ్యవస్థ లేకుండా సంఘము లేదు. కనుక గృహము కూడా దేవుని యొక్క జ్ఞానముతో పరిశుద్ధాత్మతో లీడ్ చేయనట్లుగా పురుషులకు జ్ఞానము దయచేయమని ప్రతి స్త్రీ కూడా ప్రార్థించాలి. ప్రియ సహోదరి, నీ యొక్క కుటుంబం గురించి, నీ బిడ్డల గురించి, నీ యజమానుడి ఉద్యోగం గురించి, చేతి కష్టార్జితం గురించి అనుదినము దేవునికి మొరపెట్టేదానిగా ఉండాలి. నీ యజమానుడు అసమర్థుడైతే ఖచ్చితంగా ఆ బాధ్యత నువ్వు తీసుకోవాలి. ఎందుకంటే నీవు నీ భర్త వేరువేరు కాదు కనుక, మీరిద్దరు ప్రభువునందు ఏక శరీరమై ఉన్నారు కనుక ఒకరి బాధ్యతలు ఒకరు పంచుకుంటూ బిడ్డలను సరైన క్రమంలో పెంచాలి. కుటుంబ వ్యవస్థ దేవుని చేత కట్టబడినది కనుక మీ బంధాలకు విలువనివ్వండి. మొదటి తిమోతి మూడో అధ్యాయము ఐదో వచనం చూసినట్లయితే, ఎవరికైనా తన ఇంటిని ఎలా నిర్వహించాలో తెలియకపోతే అతడు దేవుని యొక్క సంఘాన్ని ఏ విధంగా నిర్వర్తిస్తాడు, చర్చిని ఏ విధంగా చూసుకుంటారు అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా చర్చిలో కూడా పెద్ద మనుషులుగాను, సంఘ కాపరులుగాను, ఆయా పనులు నిర్వహించే వారిని, ఇంటిని చక్కగా నిర్వహించే వారిని ఎన్నుకోవాలని ప్రభు సెలవిస్తున్నాడు. చిన్న మంద భయపడకుడి, నీకు రాజ్యం ఇవ్వటం మీ తండ్రి ఇష్టం అంటుంది. ప్రతి కుటుంబం కూడా దేవుడికి ఒక చిన్న మంద, ఒక చిన్న సంఘము వలె ప్రతి యజమానుడు కూడా తనకిచ్చిన దాన్ని నమ్మకంగా ప్రభువునకు అప్పచెప్పాలి. దేవుడు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించును గాక. ప్రతి ఒక్క పురుషుణ్ణి తన యొక్క పరిశుద్ధాత్మతో నింపి కుటుంబమును లీడ్ చేయను గాక. ప్రతి ఒక్కరు వాక్యం రిసీవ్ చేసుకోండి. దేవుని యందు మీ యొక్క గృహములను కట్టుకునండి. దేవుడికి నమ్మకమైన బిడ్డలుగా ఉండుటకు దేవుని యొక్క సహాయము, దేవుని నడిపింపును కోరండి. ప్రార్థన పరులుగా జీవించండి. దేవుడి వాక్యమును మీ అందరి జీవితాల్లో ఫలింపజేసి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మాకు ఇచ్చినటువంటి కుటుంబ వ్యవస్థను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నేను భార్యాభర్తలు తండ్రి ఏక శరీరమై ఏకాత్మై ప్రభువా నిన్ను స్తుతిస్తూ, నిన్ను ఘనపరి మిమ్మల్ని ఆరాధిస్తూ బిడ్డలను ప్రభువా నీ యొక్క దారిలో పెంచుటకు, నీ ఆజ్ఞల ప్రకారం జీవింపజేయుటకు వారికి శక్తినిచ్చి నీ యొక్క ఆత్మతో వారిని నడిపించండి. చేతి కష్టార్జితమును దీవించండి. బిడ్డల చదువులందు, విద్యందు, బుద్ధి యందు, జ్ఞానమందును వర్ధిల్లునట్లుగా యవ్వనస్తులైతే తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగాను వారి యొక్క జీవితంలో మంచి కెరీర్ వారికి దయచేయండి. ప్రతి యవ్వన బిడ్డకు మంచి సంబంధ బాంధవ్యాలు నెలకొల్పలాగిన ప్రభా మంచి వివాహములు జరిగించండి. మీరు ఎంతగానో ఇష్టపడి చేసినటువంటి కుటుంబ వ్యవస్థను ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని సమృద్ధితో దీవించమని ప్రతి ఒక్క కుటుంబాన్ని మీ పాద సన్నిధిలో సమర్పిస్తూ నా ప్రభువును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day everyone.